హైదరాబాద్ పాతబస్తీ ఆషాఢమాసం బోనాల ఉత్సవాలు పురస్కరించుకొని శాలిబండ ప్రాంతంలోని శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం నుంచి పాతబస్తీలోని అమ్మవారి ఘటస్థాపన ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ ఊరేగింపులో పోతరాజు నృత్యాలు ఆకట్టుకునేలా వివిధ వేషధారణలతో పలువురిని ఆకర్షించాయి. లాల్ దర్వాజా మోడ్ ప్రాంతంలో భాగ్యనగర్ శ్రీ మహంకాళి జాతర బోనాల ఉత్సవాల ఉమ్మడి దేవాలయ అధ్యక్షుడు గాజుల అంజయ్య ఏర్పాటు చేసిన స్వాగత వేదికపై నుంచి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ మరియు ఉమ్మడి దేవాలయ కమిటీ ప్రతినిధులు తదితరులు అమ్మవారి ఘటాలకు స్వాగతం పలికారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సౌత్ జోన్ డీసీపీ స్నేహ మెహ్రా నేతృత్వంలో అదనపు డీసీపీ షేక్ జహాంగీర్, చత్రినాక ఏసీపీ సిహెచ్ చంద్రశేఖర్ మరియు చత్రినాక, మొగిల్పుర, శాలిబండ ఇన్స్పెక్టర్లతో కలిసి భారీ బందోబస్తు నిర్వహించారు.
అదే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క సోదరికి కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో బోనాల పండుగ ఎంతో ఇష్టపడి పండుగ. అమ్మవారిని కోరుతున్నాము, అందరూ మంచిగా ఉండాలని, పంటలు బాగా రావాలని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని అమ్మవారిని కోరుకుంటున్నాము.
ఎదుర్కొని రావడం జరుగుతుంది. ఇవాళ రాత్రి అమ్మవారికి ప్రతిష్ఠించి లక్ష కుంకుమార్చన, లక్ష బిల్వార్చన, లక్ష పుష్పార్చన, చండీ హోమాలు, అదేవిధంగా శాకాంబరి పూజతో అమ్మవారిని పూజించుకుంటూ, భక్తి శ్రద్ధ పూజించుకుంటూ, అమ్మవారిని మెప్పించుకుంటూ, తల్లి జగజ్జనని మా అమ్మ, మమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడు, వర్షాలు బాగా పడాలి, అప్పటికి వర్షాలు శురువైనాయి, పంటలు బాగా పండాలి, మేమందరం కూడా మీ బిడ్డలు అందరం కూడా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ అమ్మవారిని ఇప్పుడు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ నెల 28 తారీఖు నాడు బోనాల యాత్ర, 29 నాడు రంగం భవిష్యవాణి, మధ్యాహ్నం 3 గంటలకు ఇక్కడ నుండి అమ్మవారి ఊరేగింపు ఉప్పుగూడ నుండి లాల్ దర్వాజా, గౌలిపుర, సుల్తాన్ షాహీ జగదాంబ, మిరాల మండి, అలియా కోట్ల ద్వారా ఇక్కడ మళ్ళీ చౌకు, ఇలా అన్ని దేవాలయాలు కూడా వచ్చి చార్మినార్ కాడ ఏకమై చార్మినార్ స్వాగత వేదిక మీద నుండి వేపి అందరూ కూడా అక్కడ సన్మానిస్తారు. అక్కడ నుండి ఢిల్లీ దర్వాజాలో ఈ జాతర పరిసమాప్తం అవుతుంది. అదేవిధంగా 20, 30 తారీఖు నాడు అన్ని దేవాలయాలు మారుబోనం, అమ్మ దేవగణేష్ మా అమ్మ మాకేమైనా తప్పైతే క్షమించమని నెక్స్ట్ డే అమ్మవారికి నైవేద్యం పెట్టడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి 30 తారీఖు నాడు అక్కడ అన్ని గుళ్ళలో అమ్మవారికి మహానైవేద్యం మళ్ళీ ఉన్నాయి. కాకపోతే ఈ మున్సిపాలిటీ వాళ్ళే కొంచెం మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేము మంత్రి దృష్టి కూడా తీసుకెళ్ళాము. ఇప్పుడే కాశీశ్వర దిబ్బుని పోయినాం, అక్కడ ఏం పని కాలేదు, ఆ గుంతలు అట్లే ఉన్నాయి. ఇక రేపు, ఇవాళ అయిపోయింది, ఇక రేపు వచ్చే ప్రయత్నం జులూస్కి బలిగంప ముఖ్యమైనది, బలిగంప ప్రధానమైంది. బలిగంప చిన్న చిన్న సందులు బలిగంప పోతుంది. ఆ రోడ్లని వెంటనే రోడ్లని ప్యాచ్ వర్క్ చేయాలి. ఏదైతే సీసీ రోడ్, సీసీ రోడ్ వేయండి. అదే విధంగా డ్రైనేజ్ వర్క్, మురికి వాటర్ వర్క్స్ వాళ్ళు కానీ డ్రైనేజ్ కానీ ఇంతవరకు ఇక్కడ ఎటువంటి ఇక్కడ చర్యలు తీసుకోలేదు. కాబట్టి వాళ్ళని కోరుతున్నాను, తొందరగా చర్యలు తీసుకొని ఈ నెల 27 లోపల అన్ని కంప్లీట్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను.